కురిచేడులోని శ్రీవాణి కళ్యాణ మంటపం నందు దర్శి నియోజకవర్గం వాణిజ్య విభాగం అధ్యక్షులు పెండేల సాంబశివరావు కుమార్తె నాగవెంకట కనిష్కా పుష్పాలంకరణ వేడుక ఆదివారం జరుగగా, దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairman Buchepalli Venkayamma పాల్గొని చిన్నారిని ఆశీర్వదించారు. వీరివెంట జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, సర్పంచ్ కృష్ణయ్య, ఎంపీటీసు ఆవుల లక్ష్మీ వెంకటరెడ్డి, వెంకట నర్సయ్య, కానాల శివారెడ్డి, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, నియోజకవర్గం ఇంటలెక్చువల్ వింగ్ అధ్యక్షులు వీరగంధం కోటయ్య, పంచాయతీ రాజ్ వింగ్ అధ్యక్షులు మేరువ సుబ్బారెడ్డి, బిసిసెల్ అధ్యక్షులు నిమ్మకాయల రాజయ్య, మండల పార్టీ కన్వీనర్ ఎన్నాబత్తుల వెంకట సుబ్బయ్య, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు నుసుం ప్రతాప్ రెడ్డి, మేరువ పిచ్చిరెడ్డి, సారెడ్డి నాగిరెడ్డి, షేక్ మౌలాలి, అంకె గోపాలకృష్ణ, అనుగొండ వెంకటనారాయణ తదితరులు ఉన్నారు.